Bappam T V iBomma వెబ్సైట్తో సినిమాలను పైరసీ చేసి పట్టుబడిన ఇమ్మడి రవి నాలుగు రోజుల కస్టడీ ముగిసింది. ఇవాల్టి విచారణలోనూ పైరసీ కింగ్ పిన్ నోరు విప్పలేదు, విచారణకు సహకరించలేదు. సీసీఎస్ పోలీసులు ఎన్ని రకాలుగా ప్రశ్నించినా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానంటూ చెప్పుకొచ్చాడు రవి. ఐదు రోజుల కస్టడీ రేపటితో ముగియనుంది. ఇంతవరకు సరైన సమాధానాలు ఇవ్వకపోవడంతో కస్టడీని పొడిగించాలని సీసీఎస్ పోలీసులు కోరనున్నట్టు తెలుస్తోంది. సినిమాలు పైరసీలో తనకు ఎవరూ సహకరించలేదని, అంతా తానొక్కడనే చేశానని పదే పదే చెబుతున్నాడు రవి. పైరసీ సినిమాలు చూసిన అలవాటుతోనే సినిమాలను పైరసీ చేసి వాటిని వెబ్సైట్లలో అప్లోడ్ చేసినట్లు చెప్పాడు. తాను వెబ్ డిజైనర్ కావడంతో స్వయంగా వెబ్సైట్లు క్రియేట్ చేసి పైరసీ కంటెంట్ అప్లోడ్ చేశానన్నాడు. మూవీ పైరసీ కేసులో ఐదుగురిని అరెస్ట్ చేయడంతో iBomma రవి అప్రమత్తమయ్యాడు. ఐదుగురి అరెస్ట్ ప్రకటించిన మర్నాడే నెదర్లాండ్స్కు వెళ్లాడు. తన దగ్గరున్న హార్డ్ డిస్కుల్లో సినిమాలు తప్ప మిగతా డేటా అంతా డిలీట్ చేశాడు. బ్యాంక్ ఖాతాల్లో ఉన్న మనీని పలు అకౌంట్లకు మళ్లించేశాడు. అరెస్ట్ అయ్యేలోగా లభించిన సమయంలో సర్వర్, వెబ్సైట్ వివరాలు ఎవరికీ లభించకుండా మాయం చేశాడు. ఈ క్రమంలో తన అరెస్ట్ తప్పదని తాను ముందే పసిగట్టానని పోలీసులకు స్పష్టం చేశాడు. మరోవైపు రవి ఆర్థిక లావాదేవీలపై కూపీలాగుతున్నారు సీసీఎస్ పోలీసులు. రవికి చెందిన బ్యాంక్ అకౌంట్లు, క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డుల వివరాలతో ఇప్పటికే పలు బ్యాంకులకు మెయిల్స్ పంపారు. ఆయా ఖాతాలు, కార్డుల్లో జరిగిన లావాదేవీలపై పూర్తి వివరాలు ఇవ్వాలని కోరారు. బప్పం టీవీ iBomma వెబ్సైట్తో సినిమాలను పైరసీ చేసి పట్టుబడిన ఇమ్మడి రవి నాలుగు రోజుల కస్టడీ ముగిసింది. ఇవాల్టి విచారణలోనూ పైరసీ కింగ్ పిన్ నోరు విప్పలేదు, విచారణకు సహకరించలేదు. సీసీఎస్ పోలీసులు ఎన్ని రకాలుగా ప్రశ్నించినా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానంటూ చెప్పుకొచ్చాడు రవి. ఐదు రోజుల కస్టడీ రేపటితో ముగియనుంది. ఇంతవరకు సరైన సమాధానాలు ఇవ్వకపోవడంతో కస్టడీని పొడిగించాలని సీసీఎస్ పోలీసులు కోరనున్నట్టు తెలుస్తోంది. సినిమాలు పైరసీలో తనకు ఎవరూ సహకరించలేదని, అంతా తాను ఒక్కడనే చేశానని పదే పదే చెబుతున్నాడు రవి. పైరసీ సినిమాలు చూసిన అలవాటుతోనే సినిమాలను పైరసీ చేసి వాటిని వెబ్సైట్లలో అప్లోడ్ చేసినట్లు చెప్పాడు. తాను వెబ్ డిజైనర్ కావడంతో స్వయంగా వెబ్సైట్లు క్రియేట్ చేసి పైరసీ కంటెంట్ అప్లోడ్ చేశానన్నాడు. మూవీ పైరసీ కేసులో ఐదుగురిని అరెస్టు చేయడంతో iBomma రవి అప్రమత్తమయ్యాడు. ఐదుగురి అరెస్టు ప్రకటించిన మర్నాడే నెదర్లాండ్స్కు వెళ్లాడు. తన దగ్గరున్న హార్డ్ డిస్కుల్లో సినిమాలు తప్ప మిగతా డేటా అంతా డిలీట్ చేశాడు. బ్యాంకు ఖాతాల్లో ఉన్న మనీని పలు అకౌంట్లకు మళ్లించేశాడు. అరెస్ట్ అయ్యేలోగా లభించిన సమయంలో సర్వర్, వెబ్సైట్ వివరాలు ఎవరికీ లభించకుండా మాయం చేశాడు. ఈ క్రమంలో తన అరెస్ట్ తప్పదని తాను ముందే పసిగట్టానని పోలీసులకు స్పష్టం చేశాడు.
iBomma రవి కస్టడీ ముగిసింది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవి లైవ్లో అందిస్తారు. రవి.
సంతోష్, iBomma రవి నాలుగో రోజు కస్టడీ ముగిసింది. ఈ నాలుగు రోజుల పాటు విచారణకు ఏమాత్రం సహకరించట్లేదు రవి అన్నట్లుగా తెలుస్తుంది. తను ఏ పాస్వర్డ్స్ అడిగినా లేకపోతే యూజర్ ఐడీలు అడిగినా గుర్తులేదు, మర్చిపోయా అనే సమాధానాలే చెప్తున్నట్టుగా తెలుస్తుంది. మరికొన్ని కీలక విషయాలు కూడా పోలీసులు రాబట్టారు. తన అరెస్ట్ ను ముందుగానే గమనించాడు. హైదరాబాద్ సీసీఎస్ పోలీసులు ఎప్పుడైతే ఈ పైరసీ కేసులో ఐదుగురికి చెందినటువంటి ముఠాను అరెస్ట్ చేశారో తన అరెస్ట్ కూడా తప్పదని చెప్పి భావించినటువంటి ఇమ్మడి రవి ఎప్పుడైతే ఈ ఐదుగురు అరెస్ట్ అయ్యారో ఆ నెక్స్ట్ డేనే నెదర్లాండ్స్ కు పారిపోయాడు. అక్కడ ఉన్నటువంటి మెయిన్ సర్వర్లను పూర్తిగా మార్చివేయడం, అక్కడ నుంచి వేరే దేశాలకు కూడా తరలించవచ్చు అని పోలీసులు భావిస్తా ఉన్నారు. తన దగ్గర ఉన్నటువంటి హార్డ్ డిస్క్లు కానీ లేకపోతే సిపియుల్లో ఉన్నటువంటి హార్డ్ డిస్క్లను అన్నింటినీ తీసుకుని విదేశాలకు వెళ్ళాడు. అందులో ఉన్నటువంటి డేటా మొత్తాన్ని ఎరేజ్ చేశాడు. తన సర్వర్లకు సంబంధించినటువంటిది కానీ, వ్యక్తిగతంగా ఉన్నటువంటి డేటా కానీ, iBomma బప్పం టీవీలకు సంబంధించినటువంటి డేటా సర్వర్లకు సంబంధించి వీటన్నిటిని మొత్తం ఎరేజ్ చేశాడు. కేవలం ఇప్పుడు ఉన్నటువంటి రవి దగ్గర స్వాధీనం చేసుకున్నటువంటి హార్డ్ డిస్కుల్లో వాటిని ఓపెన్ చేసి చూడగా ఇరవై వేలకు పైగా సినిమా కంటెంట్లు మాత్రమే దొరికాయి. కేవలం పైరసీ సినిమాలు మాత్రమే అందులో ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా సర్వర్లకు సంబంధించినటువంటి డేటా కానీ, లేకపోతే రవి విదేశాల్లో తిరిగినప్పుడు అందులో ఉన్నటువంటి ఫొటోస్ కానీ, వీడియోస్ కానీ, ఇవి ఏ లింకులు కూడా అందులో లేనట్లుగా పోలీసులు గుర్తించారు. అంటే ముందుగానే తాను అరెస్ట్ అవుతానని చెప్పి పసిగట్టినటువంటి రవి ముందుగానే జాగ్రత్త పడ్డాడు. తన అరెస్టును కూడా గమనించిన తర్వాత ఎప్పటికైనా అరెస్ట్ చేస్తారు, కస్టడీలోకి తీసుకొని విచారిస్తారు, కస్టడీలో ఎలా ఉండాలి అని కూడా ముందస్తుగానే రవి ప్రిపేర్ అయ్యాడు. అందులో భాగంగానే కస్టడీకి వచ్చినటువంటి మొదటి రోజు తాను చూపించినటువంటి హార్డ్ డిస్క్లు కానీ బ్యాంక్ అకౌంట్ల వివరాలన్నింటినీ కూడా నావే అని ఒప్పుకున్నాడు. కానీ సెకండ్ డే నుంచి పూర్తిగా విచారణకు సహకరించడం లేదు. ఏ బ్యాంక్ ఖాతా గురించి అడిగినా లేకపోతే ఏ క్రెడిట్ డెబిట్ కార్డ్స్ గురించి అడిగినా ఇవేవి నాకు తెలీదు, కార్డ్స్ నావే కానీ వాటికి సంబంధించినటువంటి పాస్వర్డ్స్ ఏవి తెలియదు అని చెప్పడం, అకౌంట్ నెంబర్స్ తెలియదు అని చెప్పడం, వెబ్సైట్ ఏవైనా బ్యాక్ ఎండ్ గా ఉన్నటువంటి మిర్రర్ వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో వాటి వివరాలు కూడా తెలియదు, ఐపీ అడ్రస్లు మర్చిపోయాను అని చెప్తూ రావడమే iBomma రవి చేస్తూ వచ్చాడు. మొత్తం నాలుగు రోజుల కస్టడీలో కేవలం తన వ్యక్తిగత వివరాలు మాత్రమే చెప్పాడు. తన ప్రాపర్ వైజాగ్ అని చెప్పడం కానీ, లేకపోతే హైదరాబాద్ లో ఎక్కడ ఉంటున్నాడని చెప్పడం కానీ, భార్యతో దూరంగా ఉంటున్నాను, విడాకులు తీసుకున్నాను, ఇలా వ్యక్తిగత సమాచారం ఎప్పుడు అడిగినా వెంటనే సమాధానం చెప్తున్నటువంటి రవి కేసు వివరాలకు వచ్చి పైరసీ వివరాలకు వచ్చేసరికి మాత్రం నోరు మెదపడం లేదు. సంతోష్, రేపటితో కస్టడీ ముగియబోతోంది. మరి రేపు మీడియా ముందు సిపి కూడా సమావేశం ఏర్పాటు చేసి నాలుగు రోజుల కస్టడీ పైన కూడా పూర్తి వివరాలను వెల్లడించబోతున్నారు. Santosh.
Right, thank you Ravi.